హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మనం పూల మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. అయితే ఇప్పుడు మనకి సీజన్ అంటే మల్లెపూలు బాగా ఎక్కువ పూస్తాయి మే నెల వచ్చేసరికి, అంటే ఎండలు ముదిరి కొద్దీ. ఇప్పుడు మనకి ఫిబ్రవరి నెల నుంచి ఇంకా మొగ్గలు వస్తూ ఉంటాయి, తొడుగుతూ ఉంటాయి. అయితే మల్లి చెట్ల కేరింగ్ గురించి అంటే ప్రతి సంవత్సరం మనం ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాము మామూలుగా ప్రతి మొక్కలతో పాటు రెగ్యులర్గా మన నీళ్ళు అని అన్నీని. కానీ వాటి సీజన్ వచ్చేటప్పటికి మటుకి మనం ఇంకొంచెం బాగా ఇచ్చుకున్నాం అనుకోండి, పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట, కొంచెం పెద్దగా వస్తాయి మొగ్గలు, అలాగే పువ్వులు కూడా ఎక్కువ క్వాంటిటీ పెరుగుతుందండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది నాకు మా అంటే నా దగ్గర ఉన్న మొక్కలు నాలుగు మొక్కలు ఉన్నాయి. ఒకటి బొండు మల్లి అంటాం కదా, బొండు మల్లి ఒకటి, పందిరి మల్లి ఒకటి, మామూలు మల్లెలు రెండు అయితే నా దగ్గర ఉన్నాయి. కానీ అవి డల్గా ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపిస్తాను plants ఎందుకు ప్రత్యేకించి మల్లెంట్ల గురించి కేరింగ్ గురించి చెప్తున్నానంటే వాటికి ఒక బూస్ తెగులు కింద మొక్కల్లో కలిసిపోయి సపరేట్గా ఉంటే వేరేగా ఉంటుంది. ఇది మామూలుగా మన ఇంట్లో రెగ్యులర్ అంటే డైలీ మార్కెట్లో చూసే మనం మల్లె అంటమాట. ఇది బాగానే ఉంది. పందిరి మల్లె అన్న చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో. అదేమో బొండు మల్లె మాట, మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు ఏంటంటే దీనికి పోషకాలు సరిగ్గా అందకట్లేదో లేకపోతే ఎండ తగలకో మొత్తం మీద అది మొక్క అనేది కొంచెం లైట్గా తేడా వచ్చిందన్నమాట. అయితే దీన్ని మనం రికవర్ చేసుకోవాలంటే ఏ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే బెస్ట్ అనేది మీకు నేను చెప్తాను. ఇదిగోండి, ఇందులో అంటే మల్లెపూలు ఇడిసిన తర్వాత బీరపాదులు కొన్ని వచ్చినాయి అన్నమాట. అలాగే కాయలు కూడా బాగానే కాసినాయి. ఇందులోనే మనకి గుత్తు బీర అది ఉంటాయి కదా, అవన్నీ వచ్చినాయి ఇందులోనే. ఈ పాదు ఇందులో బాగానే కాసింది. అయితే మరి సాయిల్ కొంచెం నిర్జీవం అయిపోతూ ఉంటుంది. ఎక్కువ మొక్కలు పెట్టినా కూడా వాటికి కావాల్సిన పోషకాలు ఇస్తూ ఉన్నా కూడా శక్తి కొంచెం భూమి భూమిలో అనుకోండి వాటికి నచ్చినట్టు అవి తీసుకుంటుంది. మనమేమో ఈ టబ్లోనే పెట్టి ఇందులోనే సెట్ చేసి వాటిని ఇందులోనే పెరగమంటాం కదా, దానివల్ల ఏంటంటే మనం ఇచ్చే పోషకాలు సరిపోమాట. ఎప్పటికప్పుడు సాయిల్ గట్టి పడుతూ ఉంటుంది. ఇలా మనం గుల్ల చేసుకుని కిచెన్ వేస్టేజ్లు లేదంటే కంపోస్ట్లు, మీరు కౌ మాన్యూర్ కానీ ఇలా ప్రతిదీ ఏది మనకి అవైలబుల్గా ఉంటే అవి మీరు ఇచ్చుకుంటే బాగుంటుంది. కానీ పువ్వులు బాగా పుయ్యాలంటే మెయిన్గా ఏంటంటే బోన్ మీల్ ఉంటుంది కదండి, బోన్ మీల్ అయితే పువ్వులకి బాగా పూస్తాయన్నమాట. అంతేకాకుండా మనకి బియ్యం కడిగిన నీళ్ళు కొంచెం బెల్లం వేసి ఊరబెట్టి అలా ఇచ్చినా పర్వాలేదు, ఎందుకంటే అందులో కూడా బోల్డ్ మైక్రోబ్స్ ఉంటాయి. అంటే అవి మన సాయిల్లోని పరిచయం చేస్తున్నట్టు అన్నమాట. పాత వాటిలో ఎలాగో పాత ఎలాగో ఉంటాయి, కొత్తవి కూడా మైక్రోబ్స్ యాక్టివ్ అవుతాయి అన్నమాట. సాయిల్లోకి వెళ్ళి చక్కగా ఏరికి ఫుడ్ అనేది అందిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు నేనైతే ఏం చేస్తున్నానంటే మొత్తం గుల్ల చేసేసి ఇదంతా కూడాని సాయిల్లోని కొంచెం కంపోస్ట్ ఇస్తాను. ఇది ఇంకొక మొక్క అండి. ఇందులో నేను మామూలుగా వేసానమాట నేల గోరింటాకు మొక్కలు, అవి బాగా వచ్చినాయి. ఇంకా మరి కొంచెం బలం తగ్గిందన్నమాట. ఇంకా నేనేం చేస్తానంటే అవన్నీ తీసేసి ఇంకా మామూలుగా ఇంకా గడ్డి అంతా తీసేసాను. గడ్డి అంతా లాగేసి ఇందులోనే ఉంచేస్తాను, ఎందుకంటే సీడ్స్ అవి రాలేదులేండి, లేత అన్నమాట. వీటిని కొంచెం ఇందులోనే పెట్టేస్తే మనకి అది కంపోస్ట్ అయిపోతుంది. కొంచెం మట్టి కింద ఇలా వేసేసి ఉంచేస్తే అది కంపోస్ట్ అయిపోద్ది. మనకి విత్తనాలు రాకపోతే కనుక, విత్తనాలు ఉంటే మళ్ళీ మళ్ళీ ఇంకా అందులోంచి గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. దానికి మట్టుకు మనం చూసుకోవాలి. ఇది ఇలా సాయిల్ అంతా గుల్ల చేసేసి ఇందులో కూడా మనం కొంచెం బోన్ మీల్ కానీ, కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ వేస్టేజ్ కానీ, బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చుకుంటే అండి మనకి మొక్క బాగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తే ప్రజెంట్ ఇలా ఉంది కదా. ఇప్పుడు నేను ఈ ఫిబ్రవరి నెలలో చేస్తున్నాను కాబట్టి మీకు మార్చి మే వచ్చేటప్పటికి, ఏప్రిల్ నెల వచ్చేటప్పటికి మీకు తెలిసిపోతుంది. చూపిస్తాను మీకు ప్లాంట్ ఆ తర్వాత కూడా. ప్రజెంట్ నేను కొన్ని కంపోస్ట్లు ఇస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా మనం పదిహేను రోజులకు ఒకసారి ఏదో కంపోస్ట్ ఇచ్చుకుని వారానికి ఒకసారి లిక్విడ్స్ మాట, బెల్లంతో ఊరబెట్టినవి, అలాగే బనానా అంటుపళ్ళు తెలుసు కదండి, అంటుపళ్ళు కంపోస్ట్ అంటే అంటుపళ్ళను కూడా బెల్లం వేసి ఊరబెట్టేసి ఒక త్రీ డే ఒక ఫైవ్ డేస్ అండి, ఫైవ్ డేస్ ఊరబెట్టేసి వన్ is to five రూపంలో ఇచ్చుకున్నా కూడా పువ్వులు బాగా పూస్తాయండి. మొక్కలకి బాగా పెరగాలంటే కొంచెం సాయిల్లో మైక్రోబ్స్ ఎక్కువ యాక్టివ్గా ఉండాలి. అవి యాక్టివ్గా ఉండాలంటే అప్పుడప్పుడు మనం బెల్లంతో చేసిన ఫర్మెంటేషన్ చేసినవన్నీ కూడా లిక్విడ్స్ ఇచ్చుకుంటూ ఉంటే మైక్రోబ్స్కి కొంచెం యాక్టివ్గా ఉండి ఎనర్జెటిక్గా ఉంటాయి అన్నమాట అవి కూడాని. అప్పుడు మొక్క కూడా బాగా పెరుగుతుంది. సాయిల్ ఎప్పుడు కూడా ఫర్టిల్గా ఉండేటట్టు మనం చూసుకోవాలండి. ఇదిగోండి, నేను ఇందులో కూడా కొద్దిగా ఇచ్చేస్తున్నాను. వేరు వ్యవస్థ కొంచెం పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇది కొంచెం బలంగా పెరుగుతుంది. అలాగే ఆ సాయిల్ కూడా గుల్ల చేసేసి అందులో కూడా ఆ టబ్లో కూడా కొంచెం కంపోస్ట్లు ఇస్తానండి. మొత్తం డల్ అయిపోయినాయి కదా, ఇక్కడ నుంచి తీసేసి, అంటే ఎండ తగులుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎండ తగలట్లేదు, ఇటు సైడు కొంచెం తగిలితే బాగుంటుంది. కొంచెం ఖాళీ చేస్తాను ఆ ప్లేస్ అంతా, ఇంకా క్లమ్జీగా అయిపోయింది ఇదంతా కూడాని. మొక్కలు పెడుతూ ఉంటాము. ఇంకా ఎక్కువ మొక్కలు సీజన్లో సీజన్లో టమాటా మొక్కలు ఎక్కువ పెట్టుకుంటున్నప్పుడు అలా సర్దుతూ ఉంటామండి. మళ్ళీ సర్దుతూనే ఉండాలి, ఇంకా అదంతా కామన్ అనుకోండి. ఇంకా అంటే పెట్టిన చోటే మొక్క ఉండాలి అనేది అయితే ఉండదు. నా టెర్రస్ మీద అయితే మారుస్తూ ఉంటాను, ఎండ రాదన్నమాట ఇటు పక్క అంతని, అటు మార్చి ఇటు మార్చి మారుస్తూ ఉంటాను. సమ్మర్లో బాగా వస్తుంది ఇటు సైడు. అలాగే ఇప్పుడు మనం ఇది చూసారా బీరపాదన్నమాట, ఎందులో వచ్చిందో తెలీదు, పిందులు అప్పుడే ఇదిగోండి చిన్న చిన్నగా కాసేస్తున్నాయి, దొండకాయలా కాస్తున్నాయి కదా ఇవి. ఇందులోనే నేను ఇంకొకటి ఇందులో కమలా నిమ్మ పెట్టాను చూసారా, ఈ నిమ్మ చెట్టు మీద కూడా పాకేసింది బీరపాదు. ఇలా ఉంటే మొక్క కొంచెం ఇదిగోండి కాయలు కూడా వచ్చున్నాయి.
ఇదిగోండి ఇలాంటి పూల మొక్కలు అవి తీసేస్తాను నేను, విత్తనాలు పడి వచ్చేస్తున్నాయి అన్నమాట, బలం సరిపోదండి. ఇదిగోండి చూసారా కాయలు అయితే ఉన్నాయి కదా. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం, కమలా నిమ్మ అన్నమాట. టమాటా మొక్కలు కూడా అంతేనండి. టమాటా మొక్కలు ఎక్కువ లీవ్స్ ఉంచకూడదు, తీసేయాలన్నమాట. కింద మొత్తం ఇదిగోండి చూసారా, ఇవన్నీ తీసేస్తే కొంచెం మొక్క పైకి వెళ్ళి బాగా పెరుగుతుంది మొక్క. ఇదిగోండి ఇలా ఉంది. ప్రస్తుతానికి ఇలాగే పెడతాను ఓ పక్కకి. ఆ పక్కనే మళ్ళీ నేల గోరింటాకు మొక్కలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇదేమో క్యాబేజీ వేసాను, ప్లేస్ లేక ఇందులోనే నాటేశాను. దీనికి కూడా కొద్దిగా కంపోస్ట్ ఇచ్చుకుంటే మొక్క కూడా బాగుంటుంది. ఇదిగోండి కంపోస్ట్లు అయితే వేసేసాను అనమాట. కొంచెం గొల్ల గుల్ల చేసుకుని వేసుకుని దానిపైన సాయిల్ కూడా వేసుకోవచ్చు. దీనిపైన మళ్ళీ నేను కొంచెం ఒక లేయర్ మట్టి అయితే వేద్దాం అనుకుంటున్నానండి. నల్ల మట్టి, మనకి కొత్త మట్టి తెచ్చి భూమిలోంచి మనం ఇంత కొత్త మట్టి తీస్తామనుకోండి, ఆ భూమి తడిగా ఉన్న నేల ఏదైనా సరే ఎప్పుడు తడిగా ఉంటుంది కదా, కొంచెం ఆ తడి మట్టి తెచ్చి తొక్కని మట్టి కొంచెం వేసుకున్నాం అనుకోండి, కొత్త మైక్రోబ్స్ మళ్ళీ సాయిల్లోకి వెళ్తూ ఉంటుంది. మనకు అది ఏంటంటే రీసైకిల్ అంటే ఇంకా ఒకదాని మీద ఒకటి అలాగ ఆధారపడుతూనే ఉంటాయి. మనం కొత్త మట్టిని వేసి పరిచయం చేసినట్టు ఉంటుంది, అందులో ఉన్న మైక్రోబ్స్ ఈ పాత మట్టిలో ఉన్న మైక్రోబ్స్ తోటి యాక్టివ్ అవుతాయి. అవి కూడా మనకి రూట్కి అనేది బాగుంటుంది అన్నమాట. మొక్క ఒక రూట్ వ్యవస్థ అనేది పోషకాలు ఇస్తూ ఉంటేనే కదా ఏదైనా సరే మనకి పూసినా కాసినా కూడాని. కాబట్టి మీరు కూడా ఈ సీజన్ వచ్చేసరికి మొక్కలను కేర్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మే నెలకి వచ్చేటప్పటికి ఫ్రూట్స్ మొక్కలు అయితే చాలా ఉన్నాయి. అలాగే పూల మొక్కలు కూడా అంతే, మల్లంట్లు అలాగే కనకాంబరం మొక్కలు ఇలా పెట్టుకున్నాం అనుకోండి బాగా పూస్తాయి. కనకాంబరాలు మల్లెపూలు అయితే ఈ సమ్మర్లో బాగా పూస్తాయి. అలాగే వాక్కాయ మొక్క గురించి, వాక్కాయ కూడా అంతేనండి. వాక చెట్లు కూడా మే నెలలో పూత వస్తుంది. అది కరెక్ట్గా జూన్ జూలై అలాంటి టైంలో పూత నిలబడి కరెక్ట్గా మనకి అవి కరెక్ట్గా వర్షాలు పడుతున్నప్పటికి కాయ కింద మారుతాయి అన్నమాట. ఆగస్టు నెల వచ్చేటప్పటికి కాయల కింద రెడీ అయిపోతాయి. కాబట్టి ఈ మూడు ఈ రెండు మూడు నెలల నుంచి కూడా ఎండాకాలం కాసే ఏ పంట అయినా పూత వచ్చినా సరే వాటికి ఇప్పటి నుంచి మనం పోషకాలు ఇచ్చుకుంటూ వెళ్ళామనుకోండి, అప్పుడు మనకి అది రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది. అదే మనం ఏమీ ఇవ్వకుండా అప్పటికప్పుడు ఇచ్చామనుకోండి, కాయలు పూత ఏదైనా కనబడి ఉందని ఇచ్చామనుకోండి, అది తాత్కాలికంగా కాస్తాయి కానీ మనకి ఎక్కువ రాదన్నమాట ఈల్డ్ అనేది. మీరు ఫస్ట్ నుంచి ఫీడ్ చేసుకుంటూ వెళ్తేనే ఆ ఒక్క చెట్టు కావనివ్వండి, కాయలు కాసే మొక్క కావనివ్వండి, ఏదైనా సరే ఈల్డ్ అనేది తీసుకుంటాము. మీకు ఇంకా ఇక్కడ బూస్ తెగులు లాంటివి కొంచెం గొంగలు ఇటువంటివి పడతాయి కూడాని. అది మీరు మజ్జిగతో, పుల్లటి మజ్జిగతో స్ప్రే చేసినా పర్వాలేదు. నీమ్ ఆయిల్ మీకు తెలుసు కదా, వేప నూనె, దాంతో స్ప్రే చేసినా పర్వాలేదు. లేదంటే వేపాకులు పచ్చాకులు ఉంటాయి కదా, అవి పేస్ట్ చేసేసి ఆ రసంతో కూడా మనం స్ప్రే చేయొచ్చు అన్నమాట. లేదా పొగాకు కాళ్ళు ఉంటాయి, పొగాకు కాళ్ళు కూడా పర్మెంటేషన్ అంటే ఫర్మెంటేషన్ చేసేసి అది ఒక వన్ is to ten రూపంలో ఇచ్చుకున్నా కూడా పురుగు బూజు తెగులు కొంచెం ఉంటాయి. గార్డెన్ అనగానే అవన్నీ కూడా కామన్ అన్నమాట. నేనైతే ఎక్కువగా స్ప్రే చేయమని చెప్పను. ఏదైనా చాలామందికి డౌట్స్ ఉంటాయి, ఇలా బూజు ఇలా వస్తున్నాయి అలా వస్తున్నాయి అని, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని ఇప్పుడు చెప్తున్నాను.
ఒక ఒకసారి పడితే పడితే అండి చూసి అంటే రిమూవ్ చేసేసి మ్యాక్సిమం అంటే చేతితోటి రిమూవ్ చేసేసి కొంచెం ఫ్రెష్ వాటర్తో స్ప్రే చేసేసి కొంచెం బలానికి ఇస్తూ ఉన్నారనుకోండి అవి తగ్గుతూ ఉంటాయి. ఇంకా బాగా చీడపీడ పట్టిందనుకోండి ఇంకా తప్పదు, అప్పుడు ఎలాగో మనం స్ప్రే చేసుకోవాలి. రెగ్యులర్గా స్ప్రే చేయమని అయితే మటుకి నేను చెప్పను. ఎప్పుడైనా ఇంకా బాగా క్రిటికల్గా ఉంది ఈ ప్లాంట్కి స్ప్రే చేయకపోతే బతకదు అని అనుకునే మొక్కలకైతే మీరు తప్పకుండా స్ప్రే చేయండి. మనకి మనం ఏదైనా స్ప్రే చేసినప్పుడు అవి అలవాటు పడిపోయినాయి అనుకోండి, మళ్ళీ మనం స్ప్రే చేసినప్పుడు అవి పోవన్నమాట. మళ్ళీ కొత్తగా మళ్ళీ స్ప్రే చేయాలి ఏదైనా ఇంకొకటి ఇంకొంచెం ఘాటుగా ఉన్నది. కాబట్టి ఎక్కువ స్ప్రే చేయడం అనేది తగ్గించి మ్యాక్సిమం మొక్క స్ట్రాంగ్గా ఉండడానికి వాటికి ఇవ్వాల్సిన పోషకాలు ఇచ్చుకుంటూ పదిహేను రోజులకు ఒకసారి మనం ఏదైనా స్ప్రే చేసుకున్న జీవామృతం, పంచగవ్య అలాంటివి స్ప్రే చేసుకుంటే చాలా బెస్ట్ అని చెప్తాను. పంచగవ్య అయితే అసలు భలే యూస్ఫుల్ అవుతుంది. జీవామృతం సాయిల్లో గుల్ల చేయడానికి, అలాగే మనం స్ప్రే రూపంలో చేసుకున్నా కూడా మొక్కలు కూడా బాగా పెరుగుతాయండి. నేను బాగా మీకు చెప్పేది ఏంటంటే జీవామృతం, పంచగవ్య అవి అసలు ఉంటే కనుక బెస్ట్ అండి. ఇంకా గన మామూలుగా కౌ మాన్యూర్ అది వేసుకోండి. ఒక దొరకకపోతే కనుక వర్మి కంపోస్ట్ దొరికితే వర్మి కంపోస్ట్ వేసుకోండి, అంతే. ఇంకా అంతకు మించి నేనైతే నాకు తెలిసిందంతా మీతో షేర్ చేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మల్లెంట్లు గ్రోత్ చేసాం కదా, అదే ఎలా గ్రోత్ చేయాలన్నది మీకు చెప్పాను కదా. ఇప్పుడు పువ్వులు పూసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.